నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తికి రెండు కిడ్నీలు పాడైపోవడంతో చికిత్స చేయించుకునేందుకు చేతిలో చిల్లి గవ్వలేక దిక్కు తోచని స్థితిలో ఉండిపోయాడు. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఆదుకోవాలని వేడుకుంటున్నాడు.
నాకు ఆరోగ్య సమస్య హాస్పిటల్కి తరిగోపుల.
ఏ ఊరు మీది? ఏం పేరు?
మల్లేష్, ఎరుకల మల్లేష్.
చెప్పండి మీ సమస్య.
నేను గత 4 నెలల నుంచి ఆరోగ్యంతో ఇబ్బంది పడుతున్నాను. హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ చేసుకుంటే కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని చెప్పారు. అక్కడ చెప్తే ఇక్కడ లేదు ట్రీట్మెంటు, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళండి, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళండి అంటే నేను హైదరాబాద్కి వెళ్ళాను. హైదరాబాద్కు నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ ఒక 10 రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాను. అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటే నాకేమంతా తగ్గినట్లు కనిపించలేదు. మా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే చేస్తామని అన్నారు. నాతో సరైన డబ్బులు లేక నేను ట్రీట్మెంట్ చేసుకుందామని ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళాను, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ ట్రీట్మెంట్ నాకు అందలేదు. అందకుంటేను ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాను. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తేను డబ్బులు బాగా అడుగుతున్నారు. నాకు సరైనంత డబ్బులు లేక మీ సాయం కోరి మేము అడుగుతున్నాము. మీకు చేతనైనంత, మీకు దోచినంత 10 రూపాయలైనా, 20 రూపాయలైనా, 100 రూపాయలైనా సాయం కోరుతున్నాను. మీకు ఎంత వీలవుతే అంత,
ఇక్కడ మళ్ళీ.
ఎంత వీలవుతే అంత సాయం చేస్తారని నేను కోరుకుంటాను. ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్తేను 15 లక్షలు అడిగారు నా ట్రీట్మెంట్కు. మా మదర్ కిడ్నీ తీసి వేయడానికి నాకు 15 లక్షల డబ్బులు అడిగారు. అడిగితే నేను మీ సాయాన్ని కోరుతున్నాను.
మీ పాపనా?
ఈమె మా పాప, మా వైఫ్, ఈయన మా మామయ్య. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నేను నా ట్రీట్మెంట్కి ఎవరైనా సాయము చేయగలుగుతారని అనుకుంటున్నాను. నేను మీకు నంబరు పెట్టగలుగుతున్నాను. ఫోన్పే అయినా, గూగుల్ పే అయినా, పేటిఎం అయినా చేయగలుగుతారని నా ట్రీట్మెంట్కు మీ పాదాలకి వందనాలు చేస్తూ 10 రూపాయలైనా, 20 రూపాయలైనా, 100 రూపాయలైనా చేస్తారని మీకు చేతులెత్తి దండం చేస్తున్నాను.
నీ PhonePe Google Pay number
PhonePe Google Pay number నేను చెప్తాను. 7893427405 ఎరుకల మల్లేష్ వస్తుంది. సాయం చేయండి అన్న, దయచేసి సాయం చేయండి అన్న. నాకు చిన్న పాప ఉంది, 1 ఇయర్ పాప ఉంది, భార్య ఉంది. వాళ్ళని ఇప్పుడు నేను రోడ్డు పైన ఉన్నాను. మీ సాయం కోరుకుంటూ మీ సాయంతో మీ సాయం కోసం వేచి చూస్తున్నాను.
కింద మా బిడ్డని ఇచ్చినాము. అప్పుడు మంచిగా ఉండే అబ్బాయి. కూతురు పుట్టినాడు, 2 కిడ్నీలు ఖరాబ్ అయిపోయినాయి. వాళ్ళకు ఉండని ఇల్లు లేదు. ఆటో తెచ్చుకొని హైదరాబాద్లో ఆచిపోయిన కుండే నడుపుకుంటా 2 కిడ్నీలు ఖరాబ్ అయిపోయినాయి. యాడికి పోతే 15 లక్షలు అడుగుతున్నారు. జర మీకు దయవాళ్ళు ఉంటే మా అల్లుడిని ఆదుకోండి అని కొన్ని డబ్బులు వేస్తే పుణ్యం ఉంటుంది, అందరు కలిసి అంట అని ఆదుకుంటున్నాం చెప్తున్నాం.
భూమి, ఇల్లు, పొలం ఏం లేదా?
భూమి అయితే ఏమి లేదు, 12 గుంటలు ఉంది. అది మొన్న అది చేసుకున్నాడు. ఇల్లు అయితే లేదు, ముగ్గురు అన్నదమ్ములు ఇల్లు కూడా లేదు. ఏమన్నా దయచేసి జర ఆదుకోండి మీరు అందరికీ, లోకానికి, తెలంగాణకి ప్రజలకు దండం.